Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. భూమికి పోలీస్ స్టేషన్లో పోలీస్ వాళ్ళు సీసీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటారు. భూమి సీసీ ఫుటేజ్ చూసి షాక్ అవుతుంది. ఇక ఇంతవరకే ఉందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ వరకు మాత్రమే మా ఎస్ఐ గారు రికార్డ్ అయ్యారు. ఎస్ఐ గారు ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళారు. ఇక ఆ తరువాత నాకు చిన్న పనుంది చూసుకొని వస్తానని వెళ్ళారు. ఇక తిరిగి రాలేదు మేడం అని చెప్పి హెడ్ కానిస్టేబుల్ భూమికి చెప్తూ ఉంటాడు. అంటే ఎస్ఐ గారు ఈ బొమ్మను చూసిన తర్వాతే ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళారు. ఖచ్చితంగా మా అమ్మ మర్డర్కి సంబంధించి ఏదో సాక్ష్యం ఆధారం ఈ బొమ్మలోనే ఉంది అని చెప్పి భూమి ఎస్ఐతో చెప్తూ ఉంటుంది. మీరు చెప్తుంటే నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది మేడం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సరే సార్, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, thank you, thank you so much sir అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, ఇది మా డ్యూటీ అమ్మా, నువ్వు మాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి భూమి బయటికి వస్తుంది. ఖచ్చితంగా అమ్మను చంపింది అపూర్వ అని ఆ బొమ్మలోనే ఏదో సాక్ష్యం ఉండే ఉంటుంది. ఆ బొమ్మ నా చేతికి వస్తే గాని ఆ సాక్ష్యాన్ని తీసుకెళ్ళి నాన్నకు చూపించి అపూర్వ అంతు చూడొచ్చు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ బొమ్మ గగన్ బావ ఇంట్లో ఉంది. గగన్ బావ ఇంట్లో నుంచి బొమ్మను ఎలా తీసుకురావాలి? గగన్ బావ నన్ను ఇంట్లోకి రానివ్వడు కదా అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. బావ చూడకుండా ఎలాగైనా సరే ఇంట్లోకి వెళ్ళాలి, బొమ్మను తీసుకురావాలి అని భూమి మనసులో అనుకుంటుంది. ఇక భూమి కారులో గగన్ ఇంటికి వెళ్తూ ఉంటుంది. శివాకి ఫోన్ చేస్తుంది. ఏంటక్కా ఈ టైంలో ఫోన్ చేశావు అని శివ అడుగుతూ ఉంటాడు. శివ, గగన్ బావ ఇంట్లో ఉన్నాడా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఉన్నాడక్కా అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. శివ, ఆ రోజు నా కోసం ఊరు నుంచి నువ్వు బొమ్మ తీసుకొచ్చావు కదా, ఆ బొమ్మ నాకు కావాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ బొమ్మ గగన్ బావ దగ్గరుందక్కా అని శివ చెప్తూ ఉంటాడు. నేను ఇప్పుడు అక్కడికే వస్తున్నాను శివ, బొమ్మను తీసుకెళ్లడం కోసం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. గగన్ బావ ఇంట్లో ఉన్నాడని చెప్పినా కూడా వస్తా అంటావేంటక్క, అయినా ఎందుకు నువ్వు అంత కంగారుగా ఉన్నావు అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు తర్వాత చెప్తాను, అర్జెంటుగా నాకు ఆ బొమ్మ కావాలి శివ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అక్క నువ్వు ఇక్కడికి వస్తే ప్రమాదంలో పడతావక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అయినా పర్వాలేదు, నేను అక్కడికి వస్తాను, బొమ్మ తీసుకెళ్తాను, ఉంటాను శివ అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే గగన్ కిందికి వచ్చి అమ్మా అమ్మా టిఫిన్ పెట్టు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా టిఫిన్ పెట్టమంటున్నాడు, టిఫిన్ తినటానికి టైం పడుతుంది, అక్కేమో వస్తున్నా అని చెప్పింది. గగన్ బావ ఉన్నప్పుడు అక్క ఇంటికి వస్తే గగన్ బావ అక్కపై కోప్పడతాడు, అక్క బాధపడుతుంది అని శివ ఆలోచిస్తూ ఉంటాడు. శివ ఏం చేస్తున్నావు, త్వరగా రా, టిఫిన్ తినేసి కాలేజ్కి వెళ్ళాలి కదా, నేను వెళ్ళేటప్పుడు నిన్ను పూరిని డ్రాప్ చేస్తాను అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా వస్తున్నాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు.
ఇక శివ కంగారు పడుతూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అమ్మా శివాకి నాకు పూరికి వడ్డించు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే శారద వచ్చి వడ్డిస్తూ ఉండగా, బావా బావా ఇప్పుడే వస్తాను, ఒక బుక్ మర్చిపోయాను అని చెప్పి శివ వెళ్తూ ఉంటే, శివ తిన్న తర్వాత చూడొచ్చు కదా అని గగన్ అంటాడు. లేదు బావా, ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఆ బుక్తో, నేను ఇప్పుడు ఆ బుక్ తీసుకొని వెళ్ళాలి, టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ మర్చిపోతాను బావా అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. సరే వెళ్ళి తీసుకొచ్చుకో అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కూడా గగన్ ఇంటి దగ్గరకు వస్తుంది. శివ భూమిని చూసి బయటికి వెళ్ళి, అక్క బావ టిఫిన్ తింటున్నాడు, బావ చూడకుండా ఇంట్లోకి వచ్చేయక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. సరే పద వెళ్దాం అని చెప్పి భూమి శివ ఇద్దరూ కలిసి గగన్ రూమ్ దగ్గరకు వెళ్తారు. గగన్ రూమ్ అంతా కూడా టెడ్డీ బేర్ కోసం వెతుకుతూ ఉంటారు. అక్క బొమ్మ ఆ రోజు నీకు ఇస్తా అంటే నువ్వే నాతో తీసుకెళ్ళమన్నావు, మళ్ళీ ఈరోజు వచ్చి బొమ్మ కావాలంటున్నావు, ఇప్పుడు గగన్ బావకు తెలిస్తే గొడవ అవుతుందక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటే, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు శివ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈరోజు ఆ బొమ్మను తీసుకెళ్తాను అని భూమి గగన్ రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటే రత్నం భూమిని చూసి, అమ్మగారు ఎవరు అమ్మాయి ఇల్లంతా కలియతిరుగుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శారదకు ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. శారద వెనక్కి తిరిగి చూసేసరికి భూమి ఉంటుంది. అమ్మా భూమి అని చెప్పి పూరి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ టిఫిన్ చేస్తూ ఏయ్ ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి టెన్షన్ పడుతూ ఉంటే గగన్ భూమి దగ్గరకు వెళ్ళి, ఏంటి సొంత ఇల్లులాగా ఇల్లంతా తిరిగేస్తున్నావు, ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు ఈ అబ్బాయి ఒక బొమ్మ తీసుకొని వచ్చాడు కదా, ఆ బొమ్మ ఎక్కడా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. బొమ్మతో నీకేం పని అని గగన్ అంటాడు. ప్లీజ్ బావా చెప్పు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. రత్నం బొమ్మ అనగానే కంగారు పడుతూ ఉంటుంది. మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడువు, నీకు అసలు ఈ గడప దొక్కే అర్హత కూడా లేదు అని చెప్పి గగన్ భూమిని నెట్టేస్తాడు. ఇక భూమి కాసేపు ఆలోచించి మళ్ళీ పరిగెత్తుకుంటూ గగన్ రూమ్లోకి వెళ్తుంది. కబోర్డ్ ఓపెన్ చేసి కబోర్డ్ అంతా కూడా వెతుకుతూ ఉంటే అప్పుడు టెడ్డీ బేర్ కనిపిస్తుంది. టెడ్డీ బేర్ని హగ్ చేసుకొని, హమ్మయ్య బొమ్మ దొరికింది, మా అమ్మకు సంబంధించిన సాక్ష్యం ఏదో ఇందులో ఉంది, ఈ బొమ్మను తీసుకెళ్తే ఆ అపూర్వకు సంబంధించిన సాక్ష్యం బయటపడుతుంది అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి చేతిలో బొమ్మ పట్టుకోగానే గగన్ వచ్చి, ఏయ్ బొమ్మ లేదు ఏం లేదు, ఇక్కడి నుంచి నడు అని చెప్పి భూమి చేతిలో నుంచి టెడ్డీ బేర్ని లాక్కుంటాడు. అది కాదు బావా, దీంట్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఉంది బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మర్యాదగా నడుస్తావా లేదా అని గగన్ భూమి మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఒరే గగన్ ఏం చేస్తున్నావురా, భూమిరా మన భూమిరా అని శారద చెప్తూ ఉంటుంది. అమ్మా మన భూమి కాదు అని చెప్పి గగన్ అంటాడు. శారద అత్తయ్య ప్లీజ్ ఆ బొమ్మ నాకు కావాలి, ఆ బొమ్మను ఒక్కసారి నాకు ఇవ్వమని చెప్పత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అది వాడు చాలా ప్రేమగా శివ దగ్గర నుంచి తీసుకున్నాడమ్మా, ఆ బొమ్మతో నీకేం పని అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, ఆ బొమ్మ నాకు కావాలి, అది నాకు చాలా ఇంపార్టెంట్ అని భూమి చెప్తూ ఉంటుంది. గగన్, ఒక్కసారి భూమి గంట ఆ టెడ్డీ బేర్ని ఇవ్వరా అని శారద అడుగుతూ ఉంటే, లేదమ్మా, నాకు సంబంధించిన ఏ వస్తువు కూడా ఇక భూమి చెయ్యి తాకటానికి వీల్లేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి, నీకు కావాలంటే అలాంటి టెడ్డీ బేరే కొనిస్తాను, వెళ్ళమ్మా, వాడు కోపంగా ఉన్నాడు అని శారద చెప్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, మీ అందరికీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని చెప్పి భూమి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. చా, ఏంటి ఇలా జరిగింది? బావ టెడ్డీ బేర్ ఇవ్వలేదు, టెడ్డీ బేర్లో ఖచ్చితంగా అమ్మను చంపింది ఎవరో, అందులో సాక్ష్యం ఏదో ఉండి ఉంటుంది, అందుకే ఆ అపూర్వ ఆ సాక్ష్యం ఎక్కడ నాన్నకు చూపిస్తాడో అని చెప్పి ఆ ఎస్ఐని చంపించింది అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్తుంది. రూమ్లో ఒంటరిగా కూర్చొని అమ్మకు సంబంధించిన ఆధారం ఎలా తీసుకొచ్చుకోవాలి, అసలు ఆ బొమ్మలో ఏమి ఉండుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా భూమి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటే అటుగా వెళ్తున్న చెర్రి భూమిని చూసి, భూమి ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చెర్రి, బొమ్మలో మా అమ్మకు సంబంధించి ఏదో సాక్ష్యం ఉంది, ఆ సాక్ష్యం ఎక్కడ మా నాన్నకు తెలుస్తుందో అని చెప్పి అపూర్వ ఆ ఎస్ఐని చంపించింది. ఇప్పుడు ఆ బొమ్మ సాక్ష్యం అన్నీ కూడా గగన్ బావ ఇంట్లో ఉన్నాయి. గగన్ బావ ఇంటి నుంచి ఆ బొమ్మను తీసుకొద్దామని వెళ్తే బావ నన్ను మెడపట్టి బయటికి గెంటాడు చెర్రి అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య నిన్ను బయటికి గెంటాడా భూమి అని చెప్పి చెర్రి అడుగుతూ ఉంటాడు. అవును చెర్రి, ఇప్పుడు ఆ బొమ్మ నాకు కావాలి, ఎలా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి, నువ్వు బాధపడకు, ఆ బొమ్మను అన్నయ్య దగ్గర నుంచి నేను తీసుకొస్తాను, లేకపోతే అది నీ దగ్గరకు వచ్చేలా ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను అని చెర్రీ చెప్తూ ఉంటే, thank you cherry అని చెప్పి భూమి చెర్రీని హగ్ చేసుకొని చెర్రీ గుండెలపై తల పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అటుగా వెళ్తున్న నక్షత్ర ఇదంతా చూసి, ఇది కదా నాకు కావాల్సింది, ఎన్నో రోజులుగా మీ ఇద్దరి సంగతి చెప్దామనుకున్నాను, మీ ఇద్దరి అంతు తేల్చాలనుకున్నాను, ఇప్పుడు నాకు సాక్ష్యం ఆధారం దొరికింది అని చెప్పి నక్షత్ర భూమి చెర్రీ గుండెలపై పడుకొని ఉంటే ఆ ఫోటోని తన ఫోన్లో రికార్డ్ చేస్తుంది. ఇప్పుడు మీ ఇద్దరితో ఒక్క ఆట ఆడుకుంటాను అని చెప్పి నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెర్రీ, టైం లేదు, ఇక్కడ చూస్తే నాన్న ఉదయ్తో పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలాగైనా సరే ఆ టెడ్డీ బేర్ వస్తేనే అపూర్వ కుట్రలన్నీ బయటపడతాయి, టెడ్డీ బేర్ ఎలా తీసుకురావాలో ఒక్కసారి ఆలోచించు చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, ఆ టెడ్డీ బేర్ని గగన్ అన్నయ్యకి ఇచ్చింది శివనే కదా, శివాకి ఫోన్ చేసి టెడ్డీ బేర్లో ఏదైనా సాక్ష్యం ఉందేమో అడిగితే శివాకి ఏమైనా తెలిస్తే మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు కదా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు చెర్రీ అని చెప్పి భూమి ఫోన్ తీసుకొని శివకి ఫోన్ చేస్తుంది. ఏంటక్కా ఫోన్ చేశావు, ఇందాకలా గగన్ బావ ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడని బాధపడుతున్నావా అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. శివ, నిన్ను ఒక విషయం అడుగుతాను, బాగా గుర్తు తెచ్చుకొని సమాధానం చెప్పు. నీకు అమ్మ వాళ్ళు టెడ్డీ బేర్ ఇచ్చారు కదా, ఆ టెడ్డీ బేర్లో ఏమైనా ఉందా, ఏదైనా సాక్ష్యాలు లాంటివి ఉన్నాయా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క, అవేమీ నాకు తెలీదు, అమ్మ టెడ్డీ బేర్ ఇచ్చి నీకు ఎలాగైనా సరే అది చేరాలని చెప్పింది, అంతవరకే నాకు తెలుసు అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అది కాదు శివ, టెడ్డీ బేర్ని నీకు ఇచ్చినప్పుడు అమ్మ ఖచ్చితంగా ఇది భూమికి చేరాలని ఎందుకు చెప్పుంటుంది? అందులో ఏదో సాక్ష్యం ఉండుంటేనే కదా. ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకో శివ. నువ్వు పోలీస్ స్టేషన్కి టెడ్డీ బేర్ తీసుకుని వెళ్ళావు కదా, అక్కడ పోలీసు వాళ్ళు కూడా టెడ్డీ బేర్ని చూశారు కదా, అందులో ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, ఏమో అక్క నాకేం గుర్తులేదు అని శివ చెప్తూ ఉంటాడు. అయ్యో శివ, అసలు ఇప్పుడు అందులో ఉన్న సాక్ష్యం గురించి ఎలా తెలుస్తుంది అని భూమి ఆలోచిస్తూ ఉంటే, భూమక్క ఇప్పుడే గుర్తుకు వచ్చింది ఒక విషయం అని శివ చెప్తూ ఉంటాడు. చెప్పు శివ అని చెప్పి భూమి ఆతృతగా అడుగుతూ ఉంటుంది. అక్క, టెడ్డీ బేర్లో ఏదో కెమెరా ఉందక్క. ఆ రోజు నేను పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు ఎస్ఐ గారు ఆ కెమెరాను కూడా చూశారు. నేను మళ్ళీ ఆ కెమెరాని టెడ్డీ బేర్లోనే పెట్టి నీకు ఇచ్చానక్క. నువ్వు ఇంటికి తీసుకెళ్ళమన్నావు కదా, ఆ టెడ్డీ బేర్లో ఇప్పుడు కెమెరా అంతే ఉందక్క, అది గగన్ బావ దగ్గరే ఉంది అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. శివ, ఎంత మంచి వార్త చెప్పావు Shiva, thank you, thank you so much Shiva. Shiva ఇప్పుడే ఇంటికి వెళ్ళు, టెడ్డీ బేర్లో ఉన్న కెమెరాను తీసుకొని వచ్చేయి ప్లీజ్ శివ అని భూమి చెప్తూ ఉంటే, సరే అక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రత్నం ఎలాగైనా సరే ఆ టెడ్డీ బేర్ని కొట్టేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. టెడ్డీ బేర్ తీసుకొని ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శివ ఇంటికి వస్తాడు. శారద శివని చూసి, శివ ఏంటి అప్పుడే వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఈరోజు వర్క్ చేసుకోవాలమ్మా, అందుకే వచ్చాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. సరే శివ వర్క్ చేసుకో అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక శారద చూడకుండా శివ గగన్ రూమ్కి వెళ్తాడు. ఎవరు చూడకుండా టెడ్డీ బేర్లో ఉన్న కెమెరాని తీసుకుని టెడ్డీ బేర్ అక్కడే పెట్టి మెల్లగా శారద దగ్గరకు వెళ్ళి, నాకు చిన్న పనుందమ్మా, అది చూసుకొని వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే, సరే శివ అని శారద చెప్తూ ఉంటుంది. ఇక శివ కెమెరా తీసుకొని భూమి దగ్గరకు వస్తాడు. భూమి అక్క, ఇదిగో నువ్వు అడిగిన కెమెరా అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. Thank you Shiva, thank you so much అని చెప్పి భూమి కెమెరా ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రత్నం టెడ్డీ బేర్ తీసుకొని శారద ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. అపూర్వకు ఫోన్ చేసి టెడ్డీ బేర్ సాధించాను, టెడ్డీ బేర్ తీసుకొని ఇంట్లో నుంచి బయటపడ్డానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thank you రత్నం, నువ్వు ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తాను నీకు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మ ముందైతే మీరు టెడ్డీ బేర్ని తీసుకోండి అని చెప్పి అపూర్వకు రత్నం చెప్తూ ఉంటుంది. సరే రత్నం, నేను చెప్పిన ప్లేస్కి వచ్చేయి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి శివ ఇచ్చిన కెమెరాను ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.